అంతర్జాతీయ మాదక ద్రవ్య నిర్మూలన మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో మెడికల్ కాలేజీ నుండి సద్దుల చెరువు వరకు నిర్వహించిన ర్యాలీ ప్రారంభించిన జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ నరసింహ. అనంతరం సద్దుల చెరువు వద్ద నిర్వహించిన సభలో మాట్లాడిన రాష్ట్ర పర్యాటక కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ పి రాంబాబు, జిల్లా అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, వివిధ పాఠశాలల, కళాశాలల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నీ జీవితం
పాట నడవరో యువకులారా.
తల్లిదండ్రుల గుండె తల్లి.
రైట్, అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో అంతర్జాతీయ International Day Against Drug and Trafficking సందర్భంగా ఈ ర్యాలీలో పాల్గొంటున్న అందరికీ నమస్కారం. I'll say, say no to drugs, you should say, say yes to life. Understand? Say no to drugs, say no to drugs, say no to drugs, say no to drugs, say no to drugs. Right, thank you. We'll start with the rally.
దయచేసి అందరూ కూడా లైన్గా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నిర్మూలిద్దాం మాదక ద్రవ్యాలను. భ్రమలలో నిండారా మునిగితివి, మనిషన్న సంగతి మరిచితివి. చదువుకునే విద్యార్థులారా, చేతులెత్తి మీకు మొక్కుతున్నా. చదువు ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని వేడుతున్నా. ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని వేడుతున్నా. ఆహా, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని వేడుతున్నా. ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని. నిర్మూలిద్దాం మాదక ద్రవ్యాలను.
ఇందులో ముఖ్యంగా గంజాయి, chloral hydrate, alprazolam, diazepam, opium, cocaine, LSD, MDMA వంటి పదార్థాలను డ్రగ్స్ గా స్వీకరిస్తారు. డ్రగ్స్ వినియోగం వల్ల దుష్ఫలితాలు. ఈ పదార్థాలు అన్నీ కూడా వ్యక్తి యొక్క నాడీ వ్యవస్థపై పనిచేసి.
Thank you. చాలా చక్కగా ఏకకంఠంతో చేశారు. అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు
కాలేజ్ పిల్లలు మళ్ళీ ఒకసారి మెడికల్ కాలేజ్ పిల్లలు ఉన్నారు, కొంత గార్డెన్ దగ్గర పోయిన ఉన్నారు. ఏది ఏమైనా మళ్ళీ ఒకసారి ఏ స్కూల్ మా సూర్యాపేట ఉంది అంటే చాలా గుండె నిండా సంతోషం ఉన్నది. సూర్యాపేట జిల్లాలో డిగ్రీ కాలేజ్ పిల్లలకి, జూనియర్ కాలేజ్ పిల్లలు.
Second prize B Sreeja, Govt Polytechnic College. B Shyamal, Govt High School, Surya Bhavan నుంచి ఎండి సభాఖాన్ వచ్చాం.
సావాసాలకు మనం దూరంగా ఉండాలి. చెడు సావాసాలకు మనం దూరంగా ఉండకపోతే వాడు మనకు చెడు అలవాట్లు నేర్పిస్తాడు. తాగటం కానీ, సిగరెట్లు తాగటం కానీ, డ్రగ్స్ వాడటాన్ని మనకు అలవాటు చేస్తారు. కాబట్టి మనం అందరం కూడా చెడు సావాసాలకు దూరంగా ఉండి మంచి మిత్రులతో ఉండి డ్రగ్గు రహిత సమాజాన్ని నిర్మించి మన రాష్ట్రాన్ని, మన ప్రాంతాన్ని, మన దేశాన్ని డ్రగ్గు రహిత దేశంగా మార్చడంలో మనం అందరం కూడా పాలు పంచుకోవాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు పెద్ద ఎత్తున పిల్లలందరూ కూడా మరి మెడికల్ కాలేజ్ నుంచి బ్రహ్మాండంగా ర్యాలీ ద్వారా మరి అందరికీ కూడా
.
రైట్, అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో International Day Against Drug and Illicit Trafficking సందర్భంగా భవ్యంగా ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. డిడబ్ల్యూ ఆఫీస్ కావచ్చు, ఎస్పీ పోలీస్ యంత్రంగా కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మెడికల్ కాలేజ్, ఇతర అన్ని శాఖలు, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అందరితో కలిసి ఈరోజు ఈ భవ్య ర్యాలీ నిర్వహించడం జరిగింది. మనకి పెరుగుతున్న డ్రగ్ అడిక్షన్ కావచ్చు, ట్రాఫికింగ్ కావచ్చు, దానికి ఆపడానికి, దానికి సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. మీకు అందరికి తెలుసు, ఈ మత్తు పదార్థాలకి అడిక్ట్ అయ్యి చాలా మంది వాళ్ళు జీవితాలు ఖరాబ్ చేసుకుంటా ఉన్నారు. వారితో పాటు వాళ్ళ కుటుంబానికి బాగా ఇబ్బందులకి గురి అవుతా ఉన్నారు. దాంతోపాటు ఈ ప్రాక్టీస్ ఏదైతే ఉన్నదో అది యూత్లో మనకి ఎక్కువ కనిపిస్తూ ఉన్నది. మన జిల్లాది, రాష్ట్రానికి, దేశానికి భవిష్యత్తు ఉన్న యువతలు దానికి పాల్పడితే అది చాలా ప్రమాదకరంగా ఉంది. అదేవిధంగా దానివల్ల వచ్చిన ఇబ్బందులతో వాళ్ళ ఆరోగ్యానికి కానీ వాళ్ళ కుటుంబానికి చాలా ఇబ్బంది అవుతూ ఉన్నది. అది మత్తు పదార్థాల నుంచి అందరూ మన సూర్యాపేట జిల్లాలో దూరం ఉండాలి. అదేవిధంగా ఎవరైనా దాంట్లో పార్టిసిపేట్ అవుతున్నారు, దాంట్లో కన్జ్యూమ్ చేస్తున్నారు, వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తూ మనం దానికి ప్రత్యేకంగా జిల్లా నుంచి అది బయట పంపించాలనే విధంగా, అదేవిధంగా కొత్త పిల్లలకి, స్కూల్ బాయ్ పిల్లలు కావచ్చు, కాలేజ్ బాయ్ పిల్లలు కావచ్చు, వాటికి సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ర్యాలీ నిర్వహించి ఉన్నాము. Say no to drugs, say yes to life ఈ నినాదంతో అందరికీ దీనికి సంబంధించి అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.
యువత తల్లిదండ్రులకు మీరు ఏ విధమైన
ప్రత్యేకంగా మనం స్కూల్, కాలేజీలో పోయే పిల్లలకు సంబంధించి పేరెంట్స్ కూడా కొంత ప్రత్యేకంగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన పిల్లలు, మన స్టూడెంట్స్ వాళ్ళు స్కూల్కి పోతున్నారా, స్కూల్లో ఏం చేస్తున్నారు, వాళ్ళు చదువుతున్నారా, వేరే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ఏమైనా ఎట్లా ఉన్నది, వాటికి సంబంధించి కూడా జాగ్రత్తలు తీసుకుంటే, ప్రత్యేకంగా పేరెంట్స్ చొరవ తీసుకుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు పిల్లలకి కాపాడుతారు, కుటుంబానికి కాపాడుతారు, అదేవిధంగా సమాజాన్ని కూడా కాపాడుతారు. అదేవిధంగా డిపార్ట్మెంట్ల పరంగా కూడా పోలీస్ శాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ కావచ్చు, ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ కావచ్చు, వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కావచ్చు, వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తూ వారు కూడా ఈ ప్రోగ్రాంలకి విజయవంతంగా చేసుకోవడానికి ఈ రోజే మాత్రం కాకుండా తర్వాత కూడా కంటిన్యూ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా మిషన్ పరివర్తన్ పేరిట ఈ డ్రగ్ అబ్యూస్ సంబంధించిన, డ్రగ్ ట్రాఫికింగ్ సంబంధించిన అన్ని అంశాల గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాం మనం. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మిషన్ పరివర్తనలో భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లా యంత్రాంగం గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో police department, excise department, district welfare department and school education department, అదేవిధంగా మెడికల్ కాలేజ్, ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, మీడియా మిత్రులు అందరూ కూడా ఈరోజు వేలాదిగా తరలి వచ్చి ఇంటర్నేషనల్ డ్రగ్ అబ్యూస్కి వ్యతిరేకంగా మనం ఒక మంచి చక్కటి అవేర్నెస్ కార్యక్రమాన్ని తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పంతో ఈరోజు సూర్యాపేట పట్టణ కేంద్రంలో మనం ఈ నిర్వహించినటువంటి అవేర్నెస్ ర్యాలీకి సో విశేషంగా స్పందించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు, ఈరోజు మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రతి పల్లెకు, ప్రతి మారుమూల గ్రామానికి గంజాయి అనేది పాకిపోయింది. యువత ఈ గంజాయి మత్తులో వాళ్ళ యొక్క విచక్షణను కోల్పోయి ఎన్నో నేరాలకి పాల్పడుతూ ఉన్నారు. సొంత బంధువులు, సొంత ఫ్యామిలీ మెంబర్స్ అనేటువంటి విచక్షణ కోల్పోయి ఎన్నో నేరాలు, అకృత్యాలకు పాటుపడుతున్నారు. ఇదే కాదు, భవిష్యత్తులో మన దేశ, మన రాష్ట్ర యువత అంతా కూడా ఈ యొక్క గంజాయి మత్తులో పడినట్లయితే వాళ్ళ యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. దీన్ని ఈరోజు మనం మేల్కొనకపోతే, ఈరోజు మనం దీన్ని నిర్మూలించకపోతే భవిష్యత్ తరాలు అంధకారంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు విద్యార్థుల ద్వారా, యువత ద్వారా, మీడియా ద్వారా, యంత్రాంగం ద్వారా అందరికీ కూడా ఒక విశేషమైనటువంటి ప్రచారాన్ని తీసుకొచ్చి డ్రగ్స్ ఏ రూపంలో ఉన్నా, అది గంజాయి రూపంలో ఉన్నా, మెడిసిన్ రూపంలో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా మనం నిర్మూలించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని చెప్పడానికి ఈ ర్యాలీ, ఈ యొక్క ర్యాలీకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కలెక్టర్ గారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, అన్ని డిపార్ట్మెంట్ల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కళాకారులు పాడినటువంటి ఒక తల్లి ఆవేదన మనందరం విన్నాము. ఆ సాంగ్ వింటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. అంటే ఒక తల్లి ఆవేదన అంటే దీనికి ఎడిక్షన్ అయిపోయినటువంటి ఒక విద్యార్థి, మరి వాళ్ళు తల్లిదండ్రులు వాళ్ళ యొక్క శ్రమ కోర్చి వాళ్ళ పిల్లలు అత్యున్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ విద్యాభ్యాసం కోసం పంపిస్తే వీటికి బానిస అయిపోయి మరి వాళ్ళ లైఫ్తో పాటుగా ఫ్యామిలీ కూడా ఎంత శోభ అనిపిస్తుందో ఆ సాంగ్ ద్వారా ఆ సాంగ్ రచించినటువంటి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా వివరణాత్మకంగా చెప్పారు. మరి మెయిన్గా యూత్ అనే వాళ్ళే భారతదేశానికి భవిష్యత్తు తరాలు. మనము అటువంటి అలవాట్లు ఈ దీనికి సంబంధించినటువంటి డ్రగ్స్
కలిగే దుష్పరిణామాల గురించి.